ప్రీస్కూల్ పిల్లలందరూ అంగన్వాడీ స్కూళ్లలోనే ఉండాలి. సిడిపిఓలకు, సూపర్వైజర్లకు ఆదేశాలు జారీ చేసిన పల్నాడు జిల్లా పీడీ ఉమాదేవి.
అంగన్వాడీ బాట అని చెప్పి స్పెషల్గా తీసుకునేవాళ్ళం ఇప్పటి వరకు. ఇప్పుడు అది లేకుండా మనకు ముందుగానే ప్రీ ప్లాన్డ్గా మనం చేయగలిగే అవకాశం వచ్చింది కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా సూపర్వైజర్స్ అందరూ కూడా కార్యకర్తలకి ప్రతి విషయాన్ని పాజిటివ్ నేచర్తో చెప్పండి. అలా చెప్తే వాళ్ళు వింటారు. మనకి ఎంతమంది అయితే ప్రీ స్కూల్ పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు అంటున్నాం. వాళ్ళందరూ స్కూల్లో జాయిన్ అవుతారు. At the same time three months three years నిండిన వాళ్ళందరూ కూడా అంగన్వాడీ సెంటర్లో చేరాలి. అది కూడా మీకు ఈ సందర్భంగానే ఇదే కార్యక్రమంలో మీరు దాన్ని చేసుకోవాలి. అలాగే మనకి ఇవాళ నిన్నటి నుంచి పోషణ పక్వాడా కూడా మొదలుపెట్టారు ఇరవై రెండో తారీఖు వరకు. థౌజండ్ డేస్ కేర్ దాని మీద దాంట్లో ప్రధానంగా మనం చెప్తాం కాబట్టి ఆ బెనిఫిషరీస్ కూడా ఎక్కడున్నా సరే ట్రేస్ చేసుకుని ఈ అవకాశాన్ని ఎన్ని వా ఎన్నింటికి వాడుకోవచ్చో అన్నిటికీ ఫ్రూ ఫ్రూట్ఫుల్గా వాడుకోండి. ఎందుకంటే ట్వెల్వ్ వరకు అంగన్వాడీ సెంటర్ కాబట్టి మిగతా టైం అంతా మీకు పనిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం మీరు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే టూ డేస్ నియోజకవర్గ స్థాయిలో మీటింగ్స్లో కలెక్టర్ గారు కూడా మాతో పాటే ఉండిపోయారు మూడు వరకు. మాకే పని చేసుకోవడానికి ఇంత కష్టంగా ఉంటే ఆయన స్థాయిలో ఎంత కష్టమైనా సరే మళ్ళీ ఈ మీటింగ్ పెట్టి మనకి మంచి డైరెక్షన్ ఇచ్చారు. ఇప్పుడు ఈఓ గారు చెప్పినట్టు ఎక్కువ ఎక్కువ చెప్పే పరిస్థితి ఏం లేదు, ఏం చేయాలో అది చెప్తున్నారు కాబట్టి దాన్ని పర్ఫెక్ట్గా చేయండి. నెగిటివ్ అప్రోచ్లో మాత్రం ఎవరు పని చేసినా ఊరుకునేది లేదు, అలా చేయొద్దు కూడా. ఎందుకంటే మన ముందు తరం వాళ్ళు బాగా చేశారు కాబట్టి మనం ఇంకా దీన్ని దీన్ని ఇలా కంటిన్యూ చేస్తూ మనం లీడ్ చేస్తున్నాం. మన తర్వాత తరం కూడా మనం చేసిన పనికి వాళ్ళు కూడా ప్రతిఫలాన్ని అనుభవించాలి. వాళ్ళు కూడా అంత బాగా మనం చేయగలగాలి. ప్రీ స్కూల్లో ఉన్నంత మెటీరియల్ ఏ కాన్వెంట్లో నేను చూడలేదు. నేను మా పిల్లల్ని ప్రీ స్కూల్కి పంపించాను. సో మీరు మీ మదర్స్కి చెప్పడంలో ఫెయిల్ అవ్వద్దు ఎవరు కూడా. ప్రతి సూపర్వైజరు ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకోండి, కార్యకర్తలకు టార్గెట్ ఇవ్వండి, ఎంతమందిని జాయిన్ చేయాలో అందరినీ జాయిన్ చేయాలి. అది నేను ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.